ఏలియన్స్ అవతార్ అన్న వాళ్ళకి ఘాటు రిప్లై ఇచ్చింది శోభిత. ఇప్పటికే నాగ చైతన్య శోభితల పెళ్లి తర్వాత శోభితకు ఎంతగా నెగటివిటీ ఎఫెక్ట్ అయిందో వేరే చెప్పక్కర్లేదు. సమంతనే సపోర్ట్ చేస్తూ అక్కినేని అభిమానులు సైతం కూడా శోభితకు నెగిటివ్ కామెంట్స్ చేయడం మనం చూసాం. అయినా శోభిత ఇవేమీ పట్టించుకోకుండా తనకు నచ్చినట్లుగా ఉంటూ తన లైఫ్ ని లీడ్ చేస్తూ కంటిన్యూ అవుతుంది. ఇప్పుడైతే శోభిత బాలీవుడ్ మూవీ ఒకటి చేస్తుంది. ఆ షూటింగ్ లో చాలా బిజీగా గడుపుతోంది. అయితే శోభిత నాగ చైతన్యల పెళ్లి దగ్గర నుంచి శోభితని తెగ ట్రోల్ చేయడం మొదలు పెట్టారు నెటిజన్లు. సోషల్ మీడియాలో శోభిత ఎటువంటి పోస్ట్ చేసినా సరే ఏలియన్ అవతార్ అంటూ స్టిక్కర్స్ కామెంట్స్ చేస్తూ వస్తున్నారు. ఈ నెగిటివ్ కామెంట్స్ అంతా సమంతపై ఉన్న అభిమానంతో సమంత ఫ్యాన్స్ చేస్తున్నారంటూ అనుకుంటున్నారు. అయితే ఈ విషయం శోభిత కంట్లో పడి ఘాటుగా రిప్లై ఇచ్చింది. అయితే శోభిత కొన్ని ఫొటోస్ ని షేర్ చేసింది. ఆ ఫొటోస్ దిగేటప్పుడు కెమెరా వైపు కాకుండా కొంచెం పక్కకు చూస్తూ ఆ ఫొటోస్ ని షేర్ చేసింది. దానికి చాలా ఇంట్రెస్టింగ్ క్యాప్షన్ కూడా ఇచ్చింది. నేను ఎప్పుడు సెల్ఫీ తీసుకున్నా కెమెరా వైపు కాకుండా స్క్రీన్ లో నన్ను నేను చూసుకుంటా. అలా ఇండియన్ అంకల్సే చేస్తారు కదా, it's okay, నన్ను ఇండియన్ అంకల్ అనుకోండి, మరేం పర్వాలేదు అంటూ క్యాప్షన్ ఇచ్చింది. అయితే ఆ ఫొటోస్ లో శోభిత ఒక అబ్బాయిని కూడా హగ్ చేసుకుంటూ కనిపించింది. ఇక అతను ఎవరు అంటూ ఆరా తీసేస్తున్నారు నెటిజన్లు. అబ్బాయి ఎవరో కనిపించకపోవడంతో అనుమానాలు వస్తున్నాయి. ఇక శోభితపై మీ అభిప్రాయం ఏంటో కామెంట్స్ లో తప్పకుండా చెప్పేయండి. ఇంకా మరిన్ని టాలీవుడ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేసేయండి.